ఈ ఉద్యోగ నియామక పత్రాలను అందిస్తూ మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఈనాటి ఈ కార్యక్రమం మొదలైందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాదాపు జీతం అరవై వేలతో మొదలయ్యేటువంటి మీ జీవితం ఈ ఉద్యోగంతో అది రెండు లక్షల దాకా కూడా వెళ్ళే స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగాలు ఈరోజు నియామక పత్రాలు మీరు పొందుతూ ఉన్నారు. Singareni గని అంటే ఒకప్పుడు ఉద్యోగాల గని అనేవాళ్ళు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా స్థానికులకి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కలిగేటువంటి ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణి సంస్థ. అటువంటి Singareni ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాడిగా ఈ Singareni బాగా ఎదగాలని, ఈ Singareni భవిష్యత్తులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కావలసినంత సహజ వనరులు అందించాలని, ఆ సహజ వనరులు అందించే కార్యక్రమంలో మీరంతా కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, Singareni కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికం. గత ప్రభుత్వం Singareni కాలరీస్ని కేవలం వాళ్ళ రాజకీయ అవసరాల కోసం మాత్రమే వాడుకుంది. అక్కడ భావోద్వేగాలను రెచ్చగొట్టి వారికి భవిష్యత్తులో కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా వారి బిడ్డలకి భవిష్యత్తులో వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు రాకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని పది సంవత్సరాలు చేపట్టింది. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకప్పుడు లక్ష ఐదు వేల పైబడి ఉన్నటువంటి ఉద్యోగాలు నలభై రెండు వేలకు కుదించబడ్డాయి. అదే గత ప్రభుత్వం అలాగే కొనసాగి ఉండి ఉంటే ఆ నలభై రెండు ఉద్యోగ నలభై రెండు వేల ఉద్యోగ అవకాశాలు చివరికి ఐదు వేలకు కూడా కుదించబడే. అదృష్టం కొద్దీ ఈ వాస్తవ విషయాలన్నీ గమనించినటువంటి Singareni పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం కూడా మార్పు రావాలి, స్వేచ్ఛ కావాలి, ప్రజాపాలన రావాలి, ప్రజాప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి పెద్ద ఎత్తున మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈరోజు ప్రజాప్రభుత్వం రావటానికి మూల కారకులైనటువంటి మీ అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రతి శ్రామికుడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి ఒక గొప్ప నాయకుడిగా మేము చూస్తాం.
ప్రతి బొగ్గు గనిలో పనిచేసేటువంటి ప్రతి వ్యవస్థ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వ్యవస్థగా మేము చూస్తాం. మీరందరూ కూడా ఈ రాష్ట్ర సంపదగా భావిస్తాం. అటువంటి సంపదనిచ్చేటువంటి మీరు మీ కుటుంబ సభ్యుల్ని, సింగరేణి సంస్థని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని కూడా మీ అందరికీ మేము మాటిస్తా ఉన్నాం. ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా, లేకపోతే ప్రజల్లో వారికి ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి అంశాలు ఉత్పన్నమైనా ముందుగా నిరభ్యంతరంగా ఎటువంటి భేషజాలు లేకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడేటువంటి కార్మికులు సింగరేణి కార్మికులు. అటువంటి స్వేచ్ఛని గత పది సంవత్సరాలు మీరు కోల్పోయారు. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కేసులు, లేకపోతే ఏదైనా చేద్దామంటే భయం భయం. అసలు స్వేచ్ఛగా బతికే తెలంగాణలో ఇంకా స్వేచ్ఛగా భావ స్వేచ్ఛను వ్యక్తపరిచేది సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులు. అటువంటి భావ స్వేచ్ఛని పది సంవత్సరాలు కోల్పోయిన మీ అందరికి కూడా ఈ ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛని ప్రసాదించింది. ఈరోజు స్వేచ్ఛగా మనం అందరం ఈ ప్రభుత్వంతో మాట్లాడుకోవటానికి కావాల్సిన వాతావరణాన్ని కల్పించింది. నేరుగా మీ దగ్గరికే ప్రభుత్వం వచ్చి మీతో మీ సమస్యలు మాట్లాడి ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంతేకాదు, గతంలో సింగరేణి గనులకు సంబంధించినటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గనుల్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు వేలం వేస్తా అని చెప్తే ఆ వేలాన్ని ఆపి దాంట్లో పూర్తి స్థాయిలో ఆ గనులను పొందడానికి కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా సింగరేణికి ఆర్థిక పరమైనటువంటి నష్టం వాటిల్లే పరిస్థితులు కూడా గత ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. కానీ ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ సింగరేణి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనులన్నింటినీ కూడా సింగరేణికే చెందేటట్టుగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ నుంచి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గనులన్నీ సింగరేణికే చెందేటట్టుగా చేసే కార్యక్రమాన్ని చేసి తద్వారా భవిష్యత్తులో కూడా సింగరేణి బలంగా ఉండేటట్టుగా చేసే కార్యక్రమాలన్నీ చేయబోతా ఉన్నాం. అట్లాగే సింగరేణి కార్మికులకు సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, లేకపోతే ఇంటి సమస్యలు కానీ, లేకపోతే వాళ్ళ పిల్లలు చదువుకునేటువంటి సమస్యలు కానీ, ఏ సమస్య ఉన్నా కానీ మానవతా దృక్పథంతో ఆలోచన చేసి నిర్ణయం చేయటానికి ఇందిరమ్మ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా సింగరేణి కార్మికులందరికీ కూడా మాటిస్తా ఉన్నాం.
ఈ ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మనందరిది. మన ప్రభుత్వం జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ మన హక్కుల్ని, మన వనరుల్ని మనం పొందటం కోసం ప్రతి ఒక్కళ్ళం కంకణ బద్దులై పనిచేద్దామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రజల కోసం పనిచేసేటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజాపాలన అందించేటువంటి ఈ కార్యక్రమాల్ని ఇది ప్రజలకు చెందకుండా ఉండాలనేటువంటి కుయుక్తులు, కుట్రలతో కొన్ని రాజకీయ పార్టీలు చేసేటువంటి విన్యాసాలు, వాళ్ళు మాట్లాడేటువంటి వక్ర భాష్యాలు మీరు చూస్తూనే ఉన్నారు రెండు నెలల నుంచి. అటువంటి వారందరితో అత్యంత జాగ్రత్తతో ఉండవలసిందిగా, ఈ ఫ్యూడల్ వ్యవస్థను తిరిగి మళ్ళీ ఈ తెలంగాణ ప్రాంతంలో రానియకుండా కట్టడి చేసే విధంగా ప్రజా ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని, పేదల ప్రభుత్వాన్ని, కార్మికుల పక్షపాతిగా ఉండేటువంటి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకుందామని, ఉద్యోగ పక్షపాతిగా ఉండేటువంటి ప్రభుత్వాన్ని కాపాడుకుందామని, ఈ వనరులన్నీ కూడా రాష్ట్రానికే ఉండాలని కోరుకునేటువంటి ఈ ప్రభుత్వం నిలబెట్టుకుందామని, ఈ సంపదంతా ప్రజలకే చెందాలి, అట్లాగే ఈ సంపద సృష్టించబడిన సంపదని ప్రజలకే పంచాలని ఆలోచన చేసే ఇందిరమ్మ రాజ్యం ఇది తెలంగాణ ప్రజల రాజ్యం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఈ ఉద్యోగ నియామక పత్రాలు పొంది ఇప్పటికే మీరు చూసే ఉంటారు, మొన్న లాల్ బహదూర్ స్టేడియంలో ఒకటేసారి కొన్ని వేల మందికి, దాదాపు ఏడు వేల మంది ఏడు వేల మంది ఏడు వేల మందికి ఏడు వేల మందికి లాల్ బహదూర్ స్టేడియంలో ఒకటే రోజు సోదరిమణులందరికీ నియామక పత్రాలు అందించి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో మొదలుపెట్టాం. ఈరోజు దాదాపు నాలుగు వందల నలభై ఒక్క మందికి Singareni లో ఈ ఉద్యోగ నియామక పత్రాలను అందిస్తూ మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఈనాటి ఈ కార్యక్రమం మొదలైందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాదాపు జీతం అరవై వేలతో మొదలయ్యేటువంటి మీ జీవితం ఈ ఉద్యోగంతో అది రెండు లక్షల దాకా కూడా వెళ్ళే స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగాలు ఈరోజు నియామక పత్రాలు మీరు పొందుతూ ఉన్నారు.
Singareni గని అంటే ఒకప్పుడు ఉద్యోగాల గని అనేవాళ్ళు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా స్థానికులకి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కలిగేటువంటి ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణి సంస్థ. అటువంటి సింగరేణి ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాడిగా ఈ సింగరేణి బాగా ఎదగాలని, ఈ సింగరేణి భవిష్యత్తులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కావలసినంత సహజ వనరులు అందించాలని, ఆ సహజ వనరులు అందించే కార్యక్రమంలో మీరంతా కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, సింగరేణి కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికం. గత ప్రభుత్వం సింగరేణి కాలరీస్ని కేవలం వాళ్ళ రాజకీయ అవసరాల కోసం మాత్రమే వాడుకుంది. అక్కడ భావోద్వేగాలను రెచ్చగొట్టి వారికి భవిష్యత్తులో కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా వారి బిడ్డలకి భవిష్యత్తులో వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు రాకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని పది సంవత్సరాలు చేపట్టింది. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకప్పుడు లక్ష ఐదు వేల పైబడి ఉన్నటువంటి ఉద్యోగాలు నలభై రెండు వేలకు కుదించబడ్డాయి. అదే గత ప్రభుత్వం అలాగే కొనసాగి ఉండి ఉంటే ఆ నలభై రెండు ఉద్యోగ నలభై రెండు వేల ఉద్యోగ అవకాశాలు చివరికి ఐదు వేలకు కూడా కుదించబడే. అదృష్టం కొద్దీ ఈ వాస్తవ విషయాలన్నీ గమనించినటువంటి సింగరేణి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం కూడా మార్పు రావాలి, స్వేచ్ఛ కావాలి, ప్రజాపాలన రావాలి, ప్రజాప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి పెద్ద ఎత్తున మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈరోజు ప్రజాప్రభుత్వం రావటానికి మూల కారకులైనటువంటి మీ అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రతి శ్రామికుడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి ఒక గొప్ప నాయకుడిగా మేము చూస్తాం. ప్రతి బొగ్గు గనిలో పనిచేసేటువంటి ప్రతి వ్యవస్థ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వ్యవస్థగా మేము చూస్తాం. మీరందరూ కూడా ఈ రాష్ట్ర సంపదగా భావిస్తాం. అటువంటి సంపదనిచ్చేటువంటి మీరు మీ కుటుంబ సభ్యుల్ని, సింగరేణి సంస్థని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని కూడా మీ అందరికీ మేము మాటిస్తా ఉన్నాం. ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా లేకపోతే ప్రజల్లో వారికి ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి అంశాలు.